ప్రస్తుత శీతాకాల వాతావరణ పరిస్థితుల్లో గుండె జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని, ఛాతీ నొప్పి వచ్చిన వెంటనే వైద్యులను సంప్రదించాలని ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీకిరణ్ సూచించారు. గురువారం విజయనగరం జిల్లా కేంద్రంలోని తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదవ తేదీన చీపురుపల్లి మండలం మెట్టపల్లి హైస్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న జగన్నాథం రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో ఛాతీ నొప్పితో హాస్పిటల్కు రావడం జరిగిందన్నారు. ఆ సమయంలో పేషెంట్ జగన్నాథం పల్స్ ముప్పై శాతం మాత్రమే కొట్టుకుంటోందని, వెంటనే తాము రెండు స్టంట్లు మరియు పేస్ మేకర్ అమర్చి పేషెంట్ను ప్రాణాపాయం నుండి కాపాడగలిగామని చెప్పారు. సకాలంలో ఆసుపత్రికి వస్తే ప్రాణాపాయం నుండి బయటపడవచ్చన్నారు. ఈ సమావేశంలో వైద్యులు, సిబ్బంది, పేషెంట్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Three days back fifty five years ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చారండి. ఆయన ప్రెజెంటేషన్ ఏంటంటే బాగా చెస్ట్ పెయిన్తో బయట హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ ఇమీడియట్గా ఇవ్వాల్సిన ట్యాబ్లెట్స్ అవి ఇచ్చి మన దగ్గరికి రిఫర్ చేశారు. మన దగ్గరికి వచ్చిన వెంటనే ఆయనది కంప్లీట్ హార్ట్ బ్లాక్లో ఉన్నారు. అంటే పల్స్ ముప్పై సార్లే కొట్టుకుంటుంది నిమిషానికి, గుండె బీపీ కూడా చాలా తక్కువ ఉంది, అరవై బై నలభై ఉంది. అంటే ఆల్మోస్ట్ మనకు బీపీ కూడా అందట్లేదు, మనకి మిషన్కి కూడా తెలియట్లేదు. సో ఇమీడియట్గా మన దగ్గరికి వచ్చిన వెంటనే ఇమీడియట్గా మనం మన క్యాత్ ల్యాబ్కి షిఫ్ట్ చేసుకున్నాం. యాంజియోగ్రామ్ అన్నది చేసాం. యాంజియోగ్రామ్ చేస్తే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయిపోయింది. ఇమీడియట్గా మనం టెంపరీ పేస్ మేకర్ కూడా వేసాం. ఎందుకంటే హార్ట్ రేట్ పల్స్ అన్నది చాలా తగ్గిపోయింది. సో అది మెయింటైన్ అవ్వడానికి మన ప్రొసీజర్ టైంలో కానీ టెంపరీ పేస్ మేకర్ రిక్వైర్మెంట్ పడింది. సో ఎనభై సార్లు కొట్టుకునేటట్టు చేసాం. దాని తర్వాత హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ని మనం ఓపెన్ చేసి రెండు స్టెంట్స్ పడ్డాయి. సో ఆ తర్వాత ఆయన ఒక రెండు రోజుల పాటు టెంపరీ పేస్ మేకర్ మీదే ఉన్నారు. తర్వాత స్లోగా రికవర్ అయ్యారు. ఇప్పుడు పేస్ మేకర్ అన్ని రిమూవ్ చేసేసాం. చాలా బాగున్నారు. బీపీ అన్నది వన్ ట్వంటీ బై ఎయిటీకి వచ్చింది. పల్స్ ఆయన ఆయన గుండె ఆయన ఓన్గానే ఎనభై సార్లు కొట్టుకుంటుంది. ఇప్పుడు ఆయన లేచి నడుస్తూ తిరుగుతున్నారు, మన ముందున్నారు. అంటే దీన్ని బట్టి మనకి తెలిసేది ఏంటంటే ఇమీడియట్గా సిమ్టమ్స్ని ఏమీ నెగ్లెక్ట్ చేయకూడదండి. సో ఏదైనా కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా సరే దగ్గరికి వెళ్ళి, ఇక్కడికే కాదు ఎక్కడైనా సరే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఒక ఈసీజీ అన్నది మనం తీయించుకోండి. ఈసీజీ అన్నది మనకి చాలా మటుకు అందులో తెలుస్తుంది ఎమర్జెన్సీయా కాదని. ఎమర్జెన్సీ ఉంటే ఇమీడియట్గా మన దగ్గరికి రావచ్చు. ఎమర్జెన్సీ లేకపోతే పర్వాలేదు. ఎందుకంటే చాలా మంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు, గ్యాస్ నొప్పి పర్వాలేదు ఒక రెండు రోజులు చూద్దాం, మూడు రోజులు చూద్దాం. ఎంత త్వరగా వస్తే మనకి రికవరీ అంత బాగుంటుంది.
ఈరోజు మీ ముందు ఇలా మాట్లాడుతున్నట్టు కారణం మన శ్రీకర్ డాక్టర్ గారు తన యొక్క బృందం అంతా నా యొక్క ప్రాణాన్ని కాపాడి నిలబెట్టినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే నాకైతే నెగ్లిజెన్స్ తీసుకున్నందువలన నాకు ఈ పరిస్థితి ఏర్పడింది. ఒక టీచర్గా ఉండి కూడా ఆ సరైన షుగర్ డయాబెటిక్ మందులు వాడకపోవడం వలన, ఎక్కువ డ్యూటీ మైండ్ ఉన్నందువలన నాకు ఏర్ప ఈ సమస్య వచ్చింది. అయితే సార్ చెప్పిన తర్వాత సార్ వచ్చిన ట్రిప్పులో నాకు ఒకటి మాట చెప్తున్నారు, ఇది చాలా క్రిటికల్గా ఉంది, ఇప్పుడు చెప్పిన తర్వాత ఇంకా నాకు భయం వేస్తుంది, అంటే నేను ఇంత క్రిటికల్గా వచ్చానా అనేసి. ఈ మెడికవర్లో మాత్రం సర్వీస్ మాత్రం సార్ సర్వీస్ అయితేనేమి, ఇక్కడ ఉన్న మొత్తం ప్రతి ఈవెంట్ సర్వీస్ కూడా కేర్. ఐసీయూలో నేను దగ్గర ఫోర్ డేస్ ఉన్నాను. ఐసీయూలో ఉన్న కాలం కూడా ప్రతి సెకండ్ కూడా ఈ మెడికేర్ విషయంలో మాత్రం మరి నేను అబ్జర్వేషన్లో చాలా వరకు సర్వీస్ మాత్రం చాలా బాగా ఇస్తున్నారు. కానీ భగవంతుడే ఉన్నాడు అనేసి ఏదో భగవంతుడి దయ వలన, ఆ చూరుపుల్ల కుమార్ డాక్టర్ దయ వలన, అతను పంపించిన తర్వాత శ్రీకర్ గారి దయ వలన ఈరోజు మీ ముందు ఇంత చక్కగా మాట్లాడుతున్నాను.